Hi friends, welcome to my channel smart city ruchulu. నేను మీ లత. ఈరోజు నేను ఈ ప్యాకెట్లో చూపెడుతున్న అది ఏంటిదో చూసారా? అది ఒక రకమైన ఆకులండి ఇవి. అవి ఏంటంటే బాస్మతి ఆకులు. అసలు నిజంగా నమ్మరు కానీ ఎంత వాసనో తెలుసా? అయితే మా వారు ఊరెళ్ళి వచ్చేటప్పుడు ఇవి తీసుకొచ్చారు. ఇవి ఎవరు ఇచ్చారంటే నేను ఒకసారి పగడాల తులసి మొక్కలు చూపించాను. ఒక ప్రొఫెసర్ వాళ్ళ మేడం మిస్సెస్ నాకు ఇచ్చారు అని. ఆవిడే ఈసారి నా కోసం పంపించారట. ఇవి ఆకులు తీసుకొచ్చి ఇచ్చారట నాకు ఇవ్వమని. అది తీసుకొచ్చేసి తను వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. టూ టూ థర్టీ అయింది కాబట్టి ఇట్లా సోఫాలో పెట్టేసారు. నాకేం చెప్పలేదు నైటు. అయితే పొద్దున్న నేను ఐదు గంటలకు లేచిన తర్వాత చూస్తే ఏంటంటే ఇల్లంతా బాస్మతి వాసన, అసలు ఎక్కడి నుండి వస్తుందో అర్థం అవ్వలేదు. ఇంకా మామూలుగా మనము శుభ్రం చేసుకుంటున్నప్పుడు, ఇల్లంతా శుభ్రం చేస్తున్నప్పుడు సోఫా పైన ఏదో ఇట్లా ప్యాకెట్లాగా కనబడితే ఏంటిదని చూస్తే విపరీతమైన స్మెల్ ఉంది. ఇంకా విప్పుతేనైతే మొత్తం స్మెల్లే, అసలు ఇల్లంతా వ్యాపించేస్తున్నది. ఇంకా ఈ అంత ఎండిపోయింది చూసారా ఆకులు, వన్ డే లోపలనే అదంతా ఎండిపోయింది. మామూలుగా లిల్లీ ఫ్లవర్స్ ఈ సమ్మర్లో పూస్తాయి చూసారా, బెల్ ఫ్లవర్స్ లాగా, వాటి లీవ్స్ ఎలా ఉంటాయో అలా ఉన్నాయి. కానీ పలచగా అనిపిస్తున్నాయి. మరి ఎండిపోయి పలచగా ఉన్నాయో అలా ఉన్నాయి ఉంటాయో నాకు తెలియదు. ఇది చూసిన తర్వాతే నేను గూగుల్లో సెర్చ్ చేశాను. అయితే బాస్మతి ఆకు ఉంటుందని దాంట్లో ఉందన్నమాట, బాస్మతి మొక్క. నాకైతే బాగా అంటే బాగా నచ్చేసింది. వీటిని చూసిన తర్వాత ఇంకా ఖచ్చితంగా మొక్క పెంచాలని డిసైడ్ అయిపోయాను అనమాట. చూసారా ఎన్ని ఆకులు ఇచ్చిందో మేడము. అవన్నీ గలగల గలగల అయిపోయాయి కానీ వాసన బాగా అంటే బాగుంది. దాంట్లో ఎంత చిన్న ముక్క నేను చూ తుంపి చూపెడుతున్నాను చూసారా, అంత ముక్క వేసుకుంటే సరిపోతుంది రైస్లో. ఇంకా మొత్తం మనం బాస్మతి రైస్ తెచ్చుకోవాల్సి తెచ్చుకొని వండుకోవాల్సిన అవసరం లేదు. మామూలు మన రైస్లోనే ఈ ఇంత ముక్క వేస్తే సరిపోతుంది, మొత్తం బాస్మతి స్మెల్ వచ్చేస్తుంది అన్నమాట. చూసారా ఎన్ని ఉన్నాయో. అవి ఒక్క చెట్టుకే అసలు విపరీతంగా ఆకులు వస్తూనే ఉంటాయట. అందుకోసం ఖచ్చితంగా దీన్ని పెంచుకోవాలి. ఇది ఎట్లాగో పెద్ద క్రీపరు అట్లాంటిది కాదు, చిన్న ప్లాంట్ మాత్రమే. దీన్ని చక్కగా కుండీల్లో పెంచుకోవచ్చు. ఇంకా నేను వాటిని అదే పేపర్లో మంచిగా ఫోల్డ్ చేసి చుట్టి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. బయట పెడితే మాత్రం ఇల్లంతా వాసనే అండి, ఇంకా అందుకోసమని లోపల పెట్టేస్తున్నాను ఫ్రిడ్జ్ లోపల. అలా బయట స్మెల్ రాకుండా మొత్తం ఫోల్డ్ చేస్తున్నాను. ఇంకా అవసరం ఉన్నప్పుడు చిన్న ముక్క వాడుకుంటే సరిపోతుంది. ఓకే అండి, తప్పకుండా ఎక్కడ దొరికినా ఈ మొక్క మాత్రం ఖచ్చితంగా కొనుక్కోండి, కుండీల్లో పెట్టుకోండి. ఇంకా నేల ఉన్న వాళ్ళైతే పెట్టుకుంటే ఏ మొక్కలైనా అసలు విపరీతంగా వస్తాయి. లేని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కుండీల్లో పెట్టుకొని పెంచండి. అయితే నేను గూగుల్లో సెర్చ్ చేసి ఇగో ఈ ఫొటోస్ పెడుతున్నాను. ఇలా ఉంటుందన్నమాట ప్లాంటు. తప్పనిసరిగా అందరూ పెంచుకోవడానికి చూడండి. ఓకే అండి, ఇంకా బాయ్. ఎంత పెద్దగా వస్తుంది చూసారా. దాని నుండి పిలకలు తీసుకొని పెట్టుకుంటే సరిపోతుంది, ఇంకా ఎక్కువ అవుతాయి.
ఓకే అండి, బాయ్.